నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో పాఠశాలలు ప్రారంభం కావడంతో కువైట్లోని ట్రాఫిక్ పైన మళ్ళా అయితే కువైట్లోని ప్రజలు చర్చించుకుంటూ ఉన్నారు. కువైట్లో పాఠశాలలు ప్రారంభమైన తర్వాత ట్రాఫిక్ జామ్లు ఏర్పడి ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి కువైట్ స్థానిక మీడియా ప్రజల్లో అయితే ట్రాఫిక్ గురించి ఏం మాట్లాడుకుంటూ ఉన్నారని చెప్పి అందరినీ అడిగింది. అందులో ఒక ప్రవాసుడు మాట్లాడుతూ, నేను కువైట్లో ముప్పై సంవత్సరాలుగా ఉంటూ ఉన్నాను మరియు ప్రతి సంవత్సరం ఈ యొక్క సమస్య పరిష్కారం కాకుండానే జరుగుతూ ఉండడం నేను చూస్తూ ఉన్నాను. ముప్పై సంవత్సరాల నుంచి నేను కువైట్లో ఉంటూ ఉంటే పాఠశాలలు ప్రారంభమైన ప్రతి సంవత్సరం ట్రాఫిక్ జామ్ ఇలానే ఉంటూ ఉందని చెప్పి దీనికి ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఎటువంటి పరిష్కారం లేకపోవడం చాలా బాధాకరమని చెప్పి ఆ యొక్క ప్రవాసుడు తెలిపారు. దాదాపు ఐదు లక్షల మంది విద్యార్థులు ప్రైవేటు అరబిక్ మరియు ప్రభుత్వ పాఠశాలలకు తిరిగి రావడంతో కువైట్లోని వీధుల్లో ట్రాఫిక్ నిలిచిపోయింది. చాలా మంది తల్లిదండ్రులు తమ యొక్క పిల్లలను పాఠశాలల్లో విడిచిపెట్టడానికి ముందుగానే బయలుదేరి వచ్చారు. వారు పనికి వెళ్లే మార్గంలో కూడా తీవ్రమైన ట్రాఫిక్ రద్దీ ఉందని చెప్పి తెలుపుతూ ఉన్నారు. అయితే కువైట్లో పాఠశాల సీజన్లో అదనపు ప్రయాణ సమయం వారి యొక్క రోజును గణనీయంగా పొడిగిస్తూ ఉందని చెప్పి కువైట్లో ఉన్న నిపుణులు తెలుపుతూ ఉన్నారు. కొంతమంది సేఫ్టీ లైన్లను కూడా ఉపయోగిస్తూ ఉన్నారని చెప్పి ఇవి తాత్కాలిక పరిష్కారాల కంటే మెరుగైన ప్రజా రవాణా కోసం పిలుపునిస్తూ ఉన్నారు. రోడ్లపైన రద్దీకి ప్రధాన కారణం మనం చూసుకుంటే పాఠశాలల యొక్క పనివేళలు మరియు ఉద్యోగులు పనిచేసే పనివేళల్లో మార్పు రావాల్సి ఉంటూ ఉందని చెప్పి, లేకపోతే గాని కువైట్లో ఉన్న తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో తమ యొక్క కార్లలో కాకుండా బస్సులలో తమ యొక్క పిల్లలను పాఠశాలకు పంపిస్తే ట్రాఫిక్ సమస్యకు పరిష్కారం దొరుకుతూ ఉందని చెప్పి ట్రాఫిక్ అధికారులు కూడా భావిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.